లూకా నాలుగు నలభై మూడు. ఆయన నేను ఇతర పట్టణంలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పాను. అన్ని పట్టణాల్లో దేవుని రాజ్య సువార్త ప్రకటించాలి, అసలు ఇందుకోసమే నేను వచ్చానని చెప్తున్నాడు. లూకా ఎనిమిది ఒకటి. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచూ ప్రకటించుచూ ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సంచారం చేయుచుండగా. చూసారండి, ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ ఆయన ఏం చెబుతూ ప్రచారం చేస్తూ ఆయన సంచారం చేశాడు? దేవుని రాజ్య సువార్త. తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దెయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. చాలా స్పష్టంగా రాయబడి ఉంది. పదవ అధ్యాయం మొదటి వచనం. అటు తర్వాత ప్రభు డెబ్బై మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబో ప్రతి ఊరికి ప్రతి చోటుకి తనకంటే ముందుగా ఇద్దరిద్దరుగా పంపాడు. ఈ రకంగా యేసు ప్రభువారు దేవుని రాజ్య సువార్త చెప్తే చాలా మందికి అర్థం కాల. అర్థం కాకపోతే ఆయన ఏం చేశాడు? వదిలేశాడా? లేదు, ఉపమానాలు చెప్పాడు. వారికి దేవుని రాజ్య సువార్త అర్థం కావటానికి ఎన్ని ఉపమానాలు చెప్పాడు యేసు ప్రభువారు. ప్రతి ఒక్కటి దేవుని రాజ్యం గురించే. పది మంది కన్యకల గురించి చెప్పినా అది దేవుని రాజ్యం గురించే, ఈస్ట్ గురించి చెప్పినా దేవుని రాజ్యం గురించే, దాచబడిన ధనం గురించి చెప్పినా దేవుని రాజ్యం గురించే, తప్పిపోయిన కుమారుడు గురించి చెప్పినా దేవుని రాజ్యం గురించే, ఒక నాణ్యాన్ని పోగొట్టుకున్న స్త్రీ గురించి చెప్పినా దేవుని రాజ్యం గురించే, ఆవ గింజ గురించి చెప్పినా దేవుని రాజ్యం గురించే, అన్ని దేవుని రాజ్యం గురించే చెప్పాడు. ఆ రోజున చాలా తక్కువ మందికి అర్థమైంది. వారు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదో వచనం. శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగుగా అడిగారు. అయ్యా, నువ్వు డైరెక్ట్గా చెప్పకుండా ఉపమానాలు చెప్తున్నావు, పారబుల్స్, చిన్న చిన్న కథలు చెప్తున్నావేంటి? అందుకే యేసు ప్రభువారి సమాధానం చూడండి. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నదే గాని వారికి అనుగ్రహింపబడి లేదు. శిష్యులైన మీకు ఓపెన్ గా దేవుని రాజ్య మర్మాలు అనుగ్రహించబడి ఉంది, కానీ జనా మొత్తానికి దేవుని రాజ్య మర్మాలు ఎరగటం అనేది ఇంకా వారికి అనుగ్రహించబడలేదు అంటున్నాడు యేసు ప్రభువారు. పన్నెండవ వచనం, కలిగిన వారికి ఇయ్యబడును, వానికి సమృద్ధిగా కలుగును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. ఏంటది? దేవుని రాజ్య మర్మములు గూర్చిన అర్థం. పదమూడవ వచనం చూడండి. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు తిప్పుకొని నా వలన స్వస్థత పొందుకుంటున్నట్లు వారి హృదయము కొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రం తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది. చాలా మందికి దేవుని రాజ్య సువార్త అర్థమవటం అనేది ఆ రోజునే కష్టంగా ఉంది. అయితే అర్థమైన వాళ్ళకి అర్థమైంది, లేఖనాల ప్రకారం జరుగుతున్నది, అందుకే నేను ఉపమాన రీతిగా చెప్తున్నాను, అర్థమవటం కోసం ఉపమాన రీతిగా చెప్తున్నాను అంటున్నాడు. పంతొమ్మిదవ వచనం చూడండి. ఎవడైనా రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో వెత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును. ఈ యొక్క ప్రపంచంలో యేసు ప్రభు వారు చెప్పిన రాజ్య శుభవార్త ఎవరికైనా అర్థం కాలేదు అంటే అర్థం ఏంటంటే అది అడ్డుపడ్డాడు. యేసు క్రీస్తు వారు ఒక మెసేజ్ ప్రకటించారు, అది దేవుని రాజ్య సువార్త. అది మాకు అర్థం కావట్లేదు, ఉపమానాలు చెప్పినా అర్థం కావట్లేదు, మరి ఏంటి ఇది అంటున్నారా? దాని అర్థం దుష్టుడు మీకు అడ్డుపడ్డాడు, మీకొచ్చే అండర్స్టాండింగ్ని రానికుండా చేస్తున్నాడు. ఇలాగూ యేసుప్రభువారు, ఆయన శిష్యులు, పౌలు, పౌలు శిష్యులు అందరూ దేవుని రాజ్య సువార్త ప్రకటించగా, నా ప్రశ్న ఏంటంటే ఇప్పుడు మెసేజ్ ఎలా మారిందండి?